అంటే మనం ఏ కావాలంటే అప్పుడప్పుడు అప్డేట్ చేసుకున్నాం అంటే పొట్టేళ్ళకు మేసేకి పొడి వేసుకోవాలి. పొడి ఎందుకంటే ఇది వస్తుంది, బాగుంటుంది. నాలుగు రోజులు పెట్టమన్నారు. పొడి వేసినామంటే పొడి వేసి ఇది ఒక హాఫ్ లీటరు, ఎక్కువ అవసరం లేదు, ఒక హాఫ్ లీటర్ వేసుకుంటే గిన ఇది ఫుల్ పవర్ఫుల్. ఇది ఒక హాఫ్ లీటరు, ఎక్కువ అవసరం లేదు, హాఫ్ లీటర్ కంటే ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే మనకి ఇది అరగడానికి. ఇది ఒక లీటరు. ఈరోజు ఫోర్ డేస్ అయ్యి బట్టి ఇది బూస్టా అని వేసామంటే గిన ఆరోగ్యానికి బాగుంటుంది, తినడానికి కానీ ఏదైనా కానీ. నీకు పొట్లేళ్ళకు బాగుంటాయి. ఈ రెండు మిక్సింగ్ చేసి కలిపి మనము హండ్రెడ్ ఎం టెన్ ఎంఎల్ వేసుకున్నామంటే బాగుంటుంది చూడండి. పొట్లకి నీకు ఆటోమేటిక్గా సత్తా అవుతుంది. ఇప్పుడు మన ఉండే పొట్టేలు ఉన్నాయి కదా, అప్పుడు పట్టుకొచ్చినాం కదా, పట్టుకొచ్చినప్పుడు చాలా చిన్నగా ఉండే, ఎట్లా తయారైంది చూడు, అని దాంట్లో కొమ్ములు వచ్చి బయటకు వచ్చి ఎట్లున్నాయి చూడండి. ఇంకా మనం ఓ నెల లోపల అమ్ముకోవచ్చు. బూస్ట్ వేసినామంటే కన్నా అది పోతే మనం మేసేకి కానీ సత్తా వచ్చేకి కానీ మెడికల్ స్టోర్లో పోయి అడిగితే చెప్తారు, కానీ పేర్లు ఎందుకంటే పేర్లు బ్రాండ్లు చాలా ఉంటాయి. ఇదే బ్రాండ్ దొరకాలంటే దొరకదు ఒకసారి, ఎందుకంటే కన్నా మ్యానుఫ్యాక్చర్ ఉండదు. మన అడిగా నొప్పులు సూదికి ఒకటి అట్లా. ఎందుకంటే కన్నా మనం ఏ కావాలంటే అప్పుడప్పుడు అప్డేట్ చేసుకున్నామంటే కన్నా పొట్టాలు ఆటోమేటిక్గా సత్తా అవుతాయి, మనకు ఆటోమేటిక్గా డబ్బులు వచ్చేస్తుంది రెండు నెలలకు. మనకు ఆల్రెడీ తొమ్మిది పిల్లలు పోయినాయి, ఎందుకంటే వైరస్ ఎక్కువ వచ్చేసింది కదా, గాలి గాలి కానీ దొమ్మ పుండు కానీ లోపల వైరస్ వచ్చేసింది, అందుకు తొమ్మిది పోయినాయి. ఇప్పుడు పిల్లలు బాగానే ఉన్నాయి, ఎందుకంటే ఎనభైలో పది పోయినా కానీ మనకు అరవై మిగిలినా కానీ మన డబ్బులు మనకు వచ్చేస్తుంది. అలా అన్న జీతం వస్తుంది, డబ్బులు వస్తుంది.